రైట్, మనతో పాటు బీజేపీ రాష్ట్ర నాయకులు వెంకటేశ్వర రెడ్డి గారు ఉన్నారు. వెంకటేశ్వర రెడ్డి గారు, అంటే గత 10 సంవత్సరాలుగా అడపాదడపా ఈ విభజన హామీల విషయంలో కానీ లేకపోతే ఈ హైదరాబాద్లో ఉన్న ఉమ్మడి ఆస్తుల పంపకానికి సంబంధించి కేంద్రాన్ని అడుగుతూనే ఉన్నారు. కానీ తాజాగా ఇప్పుడు కొత్త ప్రతిపాదన ఏంటంటే కేంద్రమే ఈ ఆస్తుల పంపకాలను లేకపోతే తెలంగాణ నుంచి ఆంధ్రాకు రావాల్సిన నిధుల వాటాను ఇప్పించి ఉన్నట్లయితే, హైదరాబాద్లో ఆంధ్రుల భద్రతకు హామీ ఇచ్చినట్లయితే ఈ ప్రతిపాదన రాదు అన్నట్లుగా వైసీపీ నేతలు మాట్లాడుతూ ఉన్నారు. ఏంటి, ఏం చెప్తారు?
ఇది పూర్తిగా సత్యదూరం. భారతీయ జనతా పార్టీ కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ, తెలంగాణ కానీ రాజ్యాంగ పరిధిలోనే చేయాలి. ఎందుకంటే వీటిని అవుట్ ఆఫ్ the box చేయడానికి కూడా వీల్లేదు. అయితే మిత్రులు ysrcp నేత మాట్లాడుతూ Rayalaseema లో హైకోర్టు ఏర్పాటు చేయడానికి భారతీయ జనతా పార్టీ సంసిద్ధమన్నారు. భారతీయ జనతా పార్టీ మా మేనిఫెస్టోలో పెట్టింది నిజం, ఇప్పటికీ సిద్ధంగా ఉంది నిజం. ఇందులో ఇంకొకరికి ఎవరికి సందేహం ఉండాల్సిన అవసరం లేదు. అయితే హైకోర్టు Rayalaseema లో కర్నూలులో ఏర్పాటు చేయడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విఫలమైంది. మిత్రులు ఒక విషయం చెప్పారు, సుప్రీంకోర్టులో కేంద్ర న్యాయశాఖ ఇచ్చినటువంటి అఫిడవిట్ గురించి వారు మాట్లాడారు. అయితే ఇందులో వారు తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఎక్కడైతే హైకోర్టు తెలంగాణ నుంచి విభజన చేసి మనకు అమరావతికి రావడానికి నోటిఫికేషన్ జారీ చేశారో అక్కడ ఫిక్స్ అయింది. ఇప్పుడు హైకోర్టును కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఒప్పించాలి. ఎవరైతే మీరు న్యాయ రాజధాని అని చెప్తున్నారో హైకోర్టును సంప్రదించి మీరు చెప్పారా? కేంద్ర ప్రభుత్వాన్ని సంప్రదించి మేము మూడు రాజధానులు పెడుతున్నామని చెప్పారా? లేదు కదా. కాబట్టి ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వ ప్రమాణాలు. అదేవిధంగా అసెంబ్లీ నిర్మాణం గురించి మాట్లాడు, గత ప్రభుత్వం సరిగా చేయలేదనే కదా మీకు అధికారం ఇచ్చింది, ఓటేసింది. 5 సంవత్సరాల తర్వాత ఇంకొక 10 రోజులు ఎలా ఓటింగ్ పోలింగ్ ఉందనంగా ఈ రోజు మాట్లాడితే ప్రయోజనం లేదు. కాబట్టి మీరు కూడా దానికి మాట్లాడడానికి కూడా అర్హత లేదనేది కూడా భావించారు. ఇంకొక విషయం కూడా మాట్లాడరు వారు, ఎవరి పక్క రాష్ట్రంలో శాంతి భద్రత. మిత్రులు ఒక విషయం తెలుసుకోవాలి, దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా అభ్యంతరం తెలియజేస్తారు. ఎందుకంటే మీరు ఇప్పుడు కర్ణాటకలో తెలుగు మాట్లాడేవారు, ఇప్పుడు మనకు రాష్ట్ర విభజన అయిన తర్వాత భాషా ప్రాతిపదికనే మనం మాట్లాడుకోవాలి. ఈ రోజు భాషా ప్రధానంగా మనం మాట్లాడుకున్నట్లయితే తెలంగాణలో కర్ణాటకలో తెలుగు మాట్లాడేవారు 70 లక్షల ఓటర్లు ఉన్నారు. ఈ విషయాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు తెచ్చుకోవాలా. ఇది ఫెడరల్ వ్యవస్థ, భారతదేశంలోని పౌరులు అందరూ కూడా ఏ ప్రాంతం నుంచి ఏ ప్రాంతం కూడా, ఈ రోజు జమ్మూ కాశ్మీర్ లో కూడా భారతీయ జనతా పార్టీ ఆర్టికల్ 370 చేసినా ఎవరైనా స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవచ్చు, వ్యాపారాలు చేసుకోవచ్చు, పెళ్లిళ్ళు చేసుకోవచ్చు, బంధాలు కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. కాబట్టి దీన్ని ఒక్కసారి గుర్తించుకోవాలి. ప్రజలకు లేనిపోని భయాలు సృష్టించే ఈ రోజు రాజ్యాంగంలో కల్పించిన హక్కులను, గవర్నర్ ఉంది, ఈ రోజు 3 నెలలకి వెళ్ళిపోతుంది, వారికి రక్షణ ఉండదని చెప్తున్నారు. ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ గెలిచాలని రాష్ట్ర విభజన కోరుకున్న పార్టీ, అధికారంలో ఉన్న పార్టీ మళ్ళా అధికారంలో ఉండాలని చేసిన ప్రయత్నం మీకు గుర్తు రాలేదా? ఆ రోజు ఇప్పుడు మీరు ఏ పార్టీ ఆ స్థానిక ప్రజల మీద దాడులు చేస్తుందో ఈరోజు చెప్పాలి. కాబట్టి ఇది ఒక కుట్ర కోణం, 120B conspiracy మాత్రమే, ఇంకొకటి కాదు. కాదు, ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా లేని గొడవలు జరుగుతాయని ఈ రోజు పెట్టడంలో భారతీయ జనతా పార్టీ తీవ్రంగా అభ్యంతరాన్ని తెలియజేస్తారు. అదేవిధంగా మీకు హైదరాబాద్ లోని ఆస్తుల గురించి అంటున్నారు. ఆస్తులు మీకు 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 రావాల్సి ఉంటే కాంగ్రెస్ పార్టీ విభజనలో చేసిన తప్పిదాల వల్ల ఈ రోజు ఉన్నాయి, లేదని మనం చెప్పడానికి లేదు. అయితే మీరు కూడా ఏదైతే ఇంతకు ముందు బిఎస్ఆర్, ఇప్పుడు టిఆర్ఎస్, అప్పుడు టిఆర్ఎస్, ఇప్పుడు బిఆర్ఎస్, వారితో మీరు ఎంత సఖ్యతగా ఉన్నారు, మీరు కూర్చొని మాట్లాడుకోవచ్చు కదా, ఏదైనా చర్చల ద్వారానే పరిష్కారం.
అవును.
మీరు అన్నింటికి కూడా మీకు 6,500 కోట్ల రూపాయలు 2014 నుంచి 17 వరకు వాడిన విద్యుత్ బకాయిలు చెల్లించాలని ఈరోజు అడుగుతున్నారు. మీరు ఈ ఒక్క వాదన మీరు ఒకటే చెప్పడం లేదు, వారు కూడా ఏం చెప్తున్నారంటే మీకు ఆంధ్రప్రదేశ్ లో నిర్మించిన విద్యుత్ ప్రాజెక్టులో ఉమ్మడి రాష్ట్రంలో తీసుకొచ్చిన అప్పులైతేనేమి, పెట్టుబడులు అయితేనేమి మాకు భాగస్వామ్యం ఉందంటున్నారు. ఆ విషయాన్ని ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్పడం లేదు. అంటే ఈ విషయాలన్నీ కూడా ద్వంద్వ వైఖరితో వైఎస్ఆర్ కాంగ్రెస్ మాట్లాడుతుంది తప్ప ఇంకోటి కాదు. వారు ఇంకొక విషయం కూడా మాట్లాడారు, జనాభా ప్రాతిపదికన కేంద్రం నిధులు కేటాయిస్తుంది అంటున్నారు. ఇది పచ్చి అబద్ధము. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చర్చకి ఏ రోజు వచ్చినా సరే మీరు ఒకసారి సపరేట్ గా డిబేట్ పెట్టినా కూడా భారతీయ జనతా పార్టీ ఏ కార్యకర్తలైనా పంపిస్తుంది. మీకు 25 కోట్లు దగ్గర దగ్గరగా జనాభా కలిగిన ఉత్తరప్రదేశ్ రాష్ట్రానికి గ్రామీణ ఏదైతే ఎన్ఆర్జీ స్కీమ్స్ ఉన్నాయో, Mahatma Gandhi rural employment generation scheme ఏదైతే ఉన్నాయో దానికి వస్తున్న నిధులకు అధికంగా ఆంధ్రప్రదేశ్ లో 5 కోట్ల పాపులేషన్ ఉన్న రాష్ట్రానికి వస్తున్నాయి. దీన్ని ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. ఇదే కాదు, ఈ ప్రభుత్వం కేంద్ర జల్ జీవన్ మిషన్ కింద వస్తున్నటువంటి నిధులను కొలాయిలు ఇంటింటికి ఇచ్చి పేదలకు నీళ్లు అందించే విషయంలో ఈ రాష్ట్రం వెనకబడి ఉంది. 2009లో ఏ ప్రభుత్వం చేసిందో వాటికి కూడా ఈరోజు బిల్లులు ఇవ్వని కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతా ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు ప్రధానమంత్రి గ్రామ సడక్ యోజన కింద వేసిన రోడ్లు మేము తప్ప ఇంకొకటి ఎవరు వేయటం లేదు. కాబట్టి ఈ రాష్ట్రంలో ఇల్లు ఇచ్చాం. మీరు ఇంకొక విషయం కూడా గుర్తుంచుకోవాలా, వీరు చాలా గ్రామాల్లో మేము అభివృద్ధి చెందుతాం, గ్రామ సెక్రటేరియట్ కట్టాం, రైతు భరోసా కేంద్రాలు కట్టారు. రైతు భరోసా కేంద్రాలు ఏవైతే కట్టాడో వాడు గ్రామీణ ఉపాధి హామీ కథ కింద ఏదైతే ఉందో వాటి ద్వారా 100 రోజులు 100 రూపాయలు ఉపాధి కూలీ ఉంటే అందులో 40 రూపాయలు మీకు ఈ రోజు డబ్బులు ఇచ్చి వాటిని నిర్మాణం చేస్తున్నారు. అవి తమ ఖాతాలో వేసుకుంటున్నారు. మేము భారతీయ జనతా పార్టీ దీన్ని చక్కగా వివరించింది కూడా. ఏదైతే గ్రామంలో శిలాఫలకం కింద ఏదో ఎన్ఆర్జీ స్కీమ్స్ అని ఈ రోజు ఏర్పాటు చేశారు. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవన్నీ సత్యదూరమైన మాటలు మాట్లాడుతా ఉంది. వీళ్ళకు రెవెన్యూ లోటు ఇచ్చాం, అది గుర్తుకు లేదా, అది చెప్పరు. కేంద్ర ప్రభుత్వం చేసిన విషయాలు చెప్పదు. తర్వాత పెద్దన్న పాత్ర వహించాలంటున్నారు. పెద్దన్న పాత్ర వహించాల్సిన విషయాలు భారతీయ జనతా పార్టీకి తెలుసు. ఆ విషయాలు జగన్మోహన్ రెడ్డి గారు కానీ మీరు కానీ పాటించింది ఏమీ లేదు. అందుకనే భారతీయ జనతా పార్టీ ఈ నెల 21వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు కూడా ప్రతి అసెంబ్లీలో 100 చిన్న వీధి కార్నర్ మీటింగ్ PrajaPoru 2 పేరుతో నిర్వహిస్తా ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన 5 సంవత్సరాల్లో చేసిన అసమర్థ పాలన, అభివృద్ధి లేని విషయాన్ని కూడా ఇంటింటికి ప్రతి కార్యకర్తకు ప్రతి పౌరునికి తెలిసే విధంగా చెప్తుంది. చెప్పడానికి మాత్రమే PrajaPoru యాత్ర చేపడుతుంది. ఇది కాకోకుండా మిత్రులందరూ కూడా ఇంకొక గమనించాలి.
ఓకే.
ఇప్పుడు వీరు ఆరోగ్య శాఖలో మేము చాలా మందిని రిక్రూట్ చేశామని చెప్తున్నాం. National health mission, national rural health mission, national urban health mission. ఈ రోజు పట్టణాలలో మీకు ఏదైతే మీకు ఢిల్లీలో ఏదైతే రూరల్ గా ఒక మోడల్ గా ఉందో అటువంటి దాన్ని ఇప్పుడు మీరు దేశవ్యాప్తంగా కూడా మీకు అమలు చేయడం జరుగుతుంది. గుజరాత్ లాంటి రాష్ట్రాల్లో కూడా తీసుకొచ్చి ఈరోజు చేస్తారు. కాబట్టి కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత కార్యక్రమాలు తప్ప వీరు కొత్తగా ఏదన్నా ఒక కార్యక్రమం తీసుకొచ్చి దానికి మేము డబ్బులు ఇచ్చామని చెప్పండి. ఆరోగ్యశ్రీ ఉంది, ఆరోగ్యశ్రీ మీద ప్రధానమంత్రి జన ఆరోగ్య కార్డు కింద మీరు YS Rajasekhara Reddy photo, Jaganmohan Reddy photo ఉంది, ప్రధానమంత్రి గారి ఫోటో లేదు.
ఓకే.
తర్వాత కేంద్రం ఇక్కడ నుంచి ట్యాక్సులు కట్టిన విషయం మాట్లాడిన మిత్రులు, ఒక్కసారి చర్చకు అకౌంట్ చేస్తుంటే ఏదైతే ఈ ప్రాంతంలో ఇన్కమ్ ట్యాక్స్, సేల్ ట్యాక్స్ కేంద్ర ప్రభుత్వానికి వెళ్తున్నాయో వాటిని అన్ని రాష్ట్రాలకి ఇచ్చినట్టు 42% తో పాటు అదనంగా కూడా వీళ్ళకి ఇస్తున్నాం.
అవును.
అది కాక వీరు ఎవరైతే అధికారంలోకి రావాలని తప్పుడు హామీలు ఇచ్చి ఈ రోజు అధికారం చేపట్టిన తర్వాత ఇవ్వని స్కీములకు కూడా వీరు డబ్బులు అడుగుతున్నారు. అది కరెక్ట్ అయింది కాదు. అది కాకోకుండా వీరు FMBR పరిధిని దాటి ఈ రోజు అప్పులు చేస్తున్నారు.
రైట్.
వాటికి సమాధానం చెప్పలేని పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం చెప్పే విషయాలు అన్నింటి కూడా కరెక్ట్ కాదు. వారికి తోచిన విషయాలు, వారికి లెక్కలు వచ్చిన విషయాలు అన్నిటికీ చెప్తున్నారు. పేదరిక నిర్మూలన గురించి మాట్లాడుతున్నారు. పేదరిక నిర్మూలనకు మీరు ఏం చేశారో చెప్పాలి. ఉపాధి కల్పనలో ఎక్కడన్నా ఫ్యాక్టరీలు పెట్టారా? చిన్న పరిశ్రమలు పెట్టారా? సూక్ష్మ పరిశ్రమలు ఏమన్నా ఆదుకున్నారా? మీరు ఇక్కడ చూడండి, వలసలు వెళ్తున్నారు. మీరు Rayalaseema జిల్లాల్లో మీరు రైళ్లు, బస్సులు చూస్తే ఉపాధి కోసం వెళ్తా ఉన్నారు.
ఓకే. స్విగ్గీ ప్యాసింజర్స్.
కాబట్టి వీళ్ళు చెప్పే విషయాలన్నింటి కూడా రాజధాని విషయంలో కానీ ఏ విషయంలో కూడా పూర్తి సత్యదూరమైంది. కాబట్టి ఈ ఎన్నికల్లో అన్ని విషయాలు కూడా చర్చకు వస్తాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి సిద్ధంగా ఉండాలి.
అవును. రైట్. ఓకే, మనతో పాటు.